ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పేద ప్రజలకు వైద్య సేవ అందించడమే మా లక్ష్యము అని శ్రీ చౌడేశ్వరి దేవాలయ అభివృద్ధి సంఘం గౌరవ అధ్యక్షులు, క్యాంప్ చైర్మన్ దాసరి వెంకటేష్లు, ఆలయ అధ్యక్షులు బందనాథం రమణ, కార్యదర్శి సిరివెల్ల రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని తొగట వీధిలో గల శ్రీ చౌడేశ్వరి దేవాలయ ఆవరణంలో 94వ ఉచిత వైద్య చికిత్సా శిబిరమును వారు నిర్వహించారు.
నమస్కారం అండి. నా పేరు డివి వెంకటేష్లో. తొగటవీధి శ్రీ చాంతకల చౌడేశ్వరి దేవాలయము ప్రాంగణంలో గత 10 ఏళ్ళుగా మేము ఇక్కడ ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహించుతున్నాము. ఈ ప్రత్యేకంగా ఇది 94వ క్యాంపు కంటిన్యూగా చేస్తా ఉంది. ఈ క్యాంపు జరగడానికి మాకు ముఖ్యంగా డాక్టర్ల సహకారము ప్లస్ వృద్ధులైన పేదలందరూ మా సహకారాన్ని తీసుకొని చేసి వారికి ఎన్నో రకాలుగా ఆరోగ్యాన్ని కాపాడుతున్నాము. ఈ రోజు 94వ క్యాంపుకి మన దేవాలయం ప్రెసిడెంట్ అయిన బంధనాథ వెంకటరమణ గారు వాళ్ళ బ్రదర్స్ అంతా కలిసేసి ఈరోజు శిబిరం దాతలుగా ఉంటున్నారు. సో వారి తరపున వచ్చిన పేదలకు అందరికీ ఒక నెల రోజులకు కావాల్సిన మందులు అని డాక్టర్లు చెప్పిన ప్రకారంగా నెల రోజులకి కావాల్సిన మందులన్నీ ఉచితంగా వాళ్ళకి మేము ఇస్తున్నాము. అలాగనే ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. కాబట్టి ప్రత్యేకంగా మేము మా కమిటీ తరఫున ధన్యవాదములు డాక్టర్ వివేక్ కులాయప్ప గారికి, డాక్టర్ వెంకటేష్ గారికి, డాక్టర్ అనిల గారికి, డాక్టర్ జయదీప్ నేత హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ మాకు సేవలు అందించినందువల్ల వారికి మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగనే ఈ శిబిరంలో మాకు సహాయ సహకారాలు అందించిన కమిటీ మెంబర్లు అయితేనేమి, ఇతరులు కూడా వాళ్ళంతకు వాళ్ళు స్వయాన వచ్చి మేము కూడా సేవ చేసేదానికి ముందుకు వస్తామని చెప్పి వాళ్ళకి తోచిన ప్రకారంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా మేము సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగనే మాకి ప్రతి నెల సహకరించాలనేసి దాతలు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి సహకరించాలని మరొకటి కోరుతూ నమస్కారం.
నమస్తే.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.